Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను మీకోసం రెండు టేస్టీ రెసిపీస్ అలాగే ఒక మంచి టిప్, మీకు కిచెన్లో యూజ్ అయ్యే టిప్ తోటి మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అనేది నేను ఫుల్ వీడియోలో చూపిస్తాను. మనం ఎక్కువగా కొత్తిమీర, పుదీనా ఇవి ఉంటాయి కదండి. ఇవి మనం కట్ చేసి పెట్టినా ఎంత జాగ్రత్త పెట్టినా కానీ ఒక్క 1 డే కంటే ఎక్కువ ఉండవు. ఒక 2 డేస్ మహా అయితే అక్కడికి వడబడిపోయి ఉంటాయి అప్పటికే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా సరే. కానీ అలా పాడవకుండా మీరు ఎప్పుడు కావాలన్నా ఫ్రెష్గా కావాలి అనుకుంటే ఇలా ఇంట్లో వేస్ట్గా పడున్న వాటర్ బాటిల్స్ని హాఫ్గా కట్ చేసుకొని వాటర్ వేసుకొని అందులో పుదీనాని, కొత్తిమీరని, వీటికి మనకి వేర్లతోనే వస్తాయండి. మనకి సగం కట్ చేసినవైతే రావు. కొత్తిమీర, పుదీనా ఎక్కువగా రూట్స్తోనే వస్తాయి కాబట్టి వీటిని డైరెక్ట్గా అలా అందులో స్టోర్ చేసుకుంటే ఆ వాటర్ బాటిల్లో ఇవి పాడైపోకుండా ఉంటాయండి. ఎక్కువగా అంటే ఒక 2-3 డేస్ వరకు అలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు వాటర్ పోసుకుంటూ ఉండాలి, లేకపోతే వడబడిపోతాయి అన్నమాట. ఇవన్నీ నీళ్లు పీల్చుకొని వడబడిపోతాయి. సో ఎప్పటికప్పుడు వాటర్ అనేది చూసుకుంటూ ఉండాలి. ఇవైతే 3 డేస్ వరకు కూడా అలా ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలన్నా మన గార్డెన్లో ఉన్న కొత్తిమీర, పుదీనా ఎలా తెచ్చుకుంటామో అలా కట్ చేసుకొని తెచ్చుకోవచ్చు. చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. నేనైతే మార్నింగ్ పెట్టాను, ఈవినింగ్కి కూడా అలానే ఫ్రెష్గా ఉన్నాయి. చూసారు కదండి, ఒక 2 డేస్ వరకు కూడా ఇలానే ఉంటాయి అన్నమాట. వడబడిపోకుండా చక్కగా ఉంటాయి. సో మనకు కావాలన్నప్పుడు వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఈరోజు రెసిపీ అయితే చేపల పులుసు, అలాగే చేపల వేపుడు, fishfry అనమాట. అది ముక్కలు అనేవి తునిగిపోకుండా నీట్గా ఎలా రావాలి అనేది అయితే ఈరోజు ఆ రెసిపీ చూపిస్తానండి. ముందుగా కొత్తిమీర కడిగి క్లీన్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకున్నానండి. ఇవి నేను తీసుకున్న చేపలు అయితే ముందుగా క్లీన్ చేసుకొని మజ్జిగలో కనీసం 1 అవర్ పాటు నాననివ్వాలి. ఇలా చేస్తే ఏంటంటే చేప ముక్క అనేది నీసు వాసన రాదండి, నీసు వాసన అంతా పోతుంది ఇలా మజ్జిగలో నానబెట్టడం వల్ల. ఎప్పుడు చేపల పులుసు చేసినా ఇదే రెసిపీ ఇలానే మజ్జిగలో నానబెట్టి చేసుకుంటే చేప ముక్క అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఒక్కసారి వాటర్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఫ్రైకి పులుసుకి సపరేట్గా చేసుకుంటున్నాను వీటిని. సో వీటిని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని మసాలా పట్టించకుండా విడిగా మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక పెద్ద బౌల్ దేనిలో అయితే కుక్ చేయాలనుకుంటున్నానో అందులోనే సరిపడా కారం, అంటే కనీసం ఒక 4 టేబుల్ స్పూన్ కారం అనమాట. అలాగే మెంతిపిండి, పసుపు, ధనియాల పొడి, సాల్ట్ ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో ఒక చిన్న గిన్నెతోటి పెరుగు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొత్తిమీర ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేసానండి. అలాగే చింతపండు పులుసు కొద్దిగా వేసాను. ఇదంతా బాగా అన్నీ కలిసిపోయేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు అనేవి ఇందులో వేసుకోవాలండి. ఆయిల్ కూడా నేను ఇప్పుడే వేస్తున్నాను, సరిపడా ఆయిల్ కనీసం ఒక 150 గ్రామ్స్ పడుతుంది ఆయిల్ అనేది. కొద్దిగా మీరు ఎక్కువ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఇందులో చేప ముక్కలన్నిటినీ ఒకసారి వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ వీటిని మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక 10 నిమిషాలు పావు గంట అలా ఉంచాల్సిన అవసరం లేదు. జస్ట్ అలా కలిపిన తర్వాత వెంటనే స్టవ్ వెలిగించేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవడమేనమాట. ఇది కుక్ అవడానికి కనీసం ఒక 30 మినిట్స్ అలా పడుతుంది. ఎందుకంటే పులుసులో ముక్క ఉడికితే మసాలా ఇదంతా పట్టించాం కాబట్టి ఉడకడానికి టైం పడుతుంది. పులుసులో ముక్క ఉడికితే ఏంటంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. రిమైనింగ్ చింతపండు పులుసు ఉంది కదండి, అది కూడా వేసేసుకొని పులుసుతో పాటు చేపలను అయితే ఉడికించుకుంటున్నాను. ఇది చేపల పులుసు అన్నమాట. ఇది కుక్ అవుతుంది. ఇప్పుడు చేపల ఫ్రై చేయడానికి కూడా ఒకేసారి ప్రిపరేషన్ అనమాట. ఎందుకంటే రెండు ఒకేసారి చేయాలని ఒకేసారి ఫ్రై కూడా మొదలుపెట్టాను. అది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. వాటిని ముందుగా కొద్దిగా ఫ్రై చేసుకోవడానికి ముందుగా కొంచెం బాయిల్ చేసుకోవాలి. పులుసు వేసాను, ఉప్పు కారం అన్నీ చూసాను, పర్ఫెక్ట్గా సరిపోయాయి. బట్ ఇప్పుడు మనం చేపల వేపుడు కోసం ఇప్పుడు ముక్కలు అయితే కొద్దిగా ఉడికించుకోవాలి. ఉప్పు కారం పసుపు కొద్దిగా వేసుకొని ఈ చేప ముక్కలు ఫ్రైకి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు అనేవి ఒక్క 10 మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుందండి. నేను పక్కనే వేరొక గ్యాస్ మీద పెట్టేశాను అవి బాయిల్ అవ్వడానికి. చేపల పులుసు అయితే ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చేసింది. ఇదంతా బాగా ప్రిపేర్ అయిపోయింది, బాగా కుక్ అయింది. దీన్ని వేరొక స్టవ్ మీద పెట్టుకొని ఫ్రై అయితే స్టార్ట్ చేసుకుంటాను. చేప ముక్కలు కూడా బాగా అవి మనకి ఎంతవరకు అయితే కావాలో అంతవరకే కుక్ అయ్యాయి. ఒక 10 మినిట్స్ చాలండి, ఎక్కువగా కుక్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ ముక్క వైట్ కలర్కి వచ్చింది అంటే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు కుక్ అయితే మొత్తం ముక్క అంతా నుజ్జు నుజ్జు అయిపోతుంది, ఫ్రై చేయడానికి కుదరదు.
ఇప్పుడు మన చేపల పులుసు అయితే కుక్ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకొని మనం ఫ్రై అనేది ప్రిపేర్ చేసుకుందాం. చేపల పులుసు బాగా రెడీ అయితే కనుక మనం కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రై అనమాట. కొద్దిగా ఆయిల్ తీసుకొని ఈ చేప ముక్కలు అనేది పూర్తిగా నీళ్లు వంపేసిన తర్వాత ఒక్కొక్కటి ఇలా ఆయిల్లో వేసిన తర్వాత వీటిని ఒకేసారి తిప్పకుండా కనీసం ఒక 5 to 10 minutes అలా ఉంచనివ్వాలండి. లో ఫ్లేమ్లోనే ఉంచాలి. హై ఫ్లేమ్లో అయితే వెంటనే మాడిపోతాయి. ఎక్కువగా మాడకుండా లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. బాగా క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఆనియన్ అలాగే పచ్చిమిర్చి వేసుకొని అవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగంత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని ఇందులోనే ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, మెంతిపిండి ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ ఒకేసారి వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన ముక్కలు ఏవైతే ఉన్నదో ఈ ఫ్రైలో వేసుకోవాలండి. ఇలా ఒక్కసారి చేస్తే గనక ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇది రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే గుజ్జు అనేది బాగా వస్తుంది ఇది. ఎందుకంటే మనం ఆనియన్ ఎక్కువ వేసాం. చూసారా, మనం ఎలా కలుపుతున్నా కానీ ముక్క అనేది తునిగిపోవట్లేదండి. కనీసం అంత గట్టిగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే ఫ్రై అనేది మంచిగా ఉంటుంది. మనం ఎలా తిప్పినా ఎలా కలిపినా కానీ ముక్క పగిలిపోకూడదు, తునిగిపోకూడదు. ఫ్రై అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఉప్పు కారం సరిపోయింది. మనం వేసిన మసాలా ఇవంతా బాగా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే మన చేపల ఫ్రై కూడా రెడీ అయినట్లేనండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైగా మీరు ఒక డే తర్వాత తర్వాత రోజు తిన్నా కానీ ఇదైతే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చేపల పులుసు కూడా చాలా బాగుంటుంది. చేపల పులుసు కానీ చేపల వేపుడు కానీ చెయ్యాలి అంటే ఇబ్బందిగా ఉందనుకున్న వాళ్ళు ఈ పద్ధతిలో చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదండి ఇవాళ రెసిపీస్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఫాలో చేయండి. Thank you for watching.